కాదురా మమ్మీ, అంటే ఇప్పుడు సోనీ వచ్చింది,
నువ్వు ఆగిగా దేవుడా ఆపే.
ఉమ్,
సోనీ వచ్చింది ఏంది మమ్మీ నాకు లివర్ పెడుతుంది అని, అంతేనా?
ఉమ్, ఆ.
లివర్ కోసం అంతేనా మమ్మీ?
అంతే.
లివర్ కొరకే వెయిటింగ్.
ఆ. లివర్ కోసం ఫుల్లీ వెయిటింగ్ పిల్లలు చూడండి.
ఏమైంది హనీ, తిన్నిత్తలేరా వాళ్ళు?
నేను తినకపోతే ఇప్పుడు చూడు దగ్గర తీసుకొని ముద్దలు పెడుతుంది.
దగ్గర తీసుకొని ముద్దులు పెడుతుందట ఫ్రెండ్స్, తినకపోతే అట్లుంది. అగో అగ్గో అగ్గో సోలమ్మ దొంగ ఎట్టా తిరుగుతుంది చూడండి లివర్ కోసం. లివర్ లివర్ తిరుగుతుంది లివర్ కోసం. నాకు లివర్ పెడితే అయిపోతుంది.
అబ్బా చూసినా.
పెట్టింది మళ్ళీ ఒకసారి పెట్టింది చూసి ఇలా దొంగ మమ్మీ.
ఉమ్, కరెక్ట్.
అందరికంటే హనీ సోని మీద కొద్దిగా ప్రేమ ఎక్కువ.
నాకు అందరు సమానమే, కాకపోతే అవి తింటాయి.
అదే మొన్న మొన్న ఒకరు అన్నారు మనకు లైక్లా అది
హనీ సోని చూసుకున్నట్టు ఎవరు చూసుకోరని వాళ్ళేగా.
ఆ, చూసుకోవట్లేదు వాళ్ళు అన్నారు.
ఈ ఇవి చేసేది కూడా గట్లే ఉంటుంది మరి.
అంటే అవి అన్ని పెట్టంగానే తింటాయి, ఇవి తినయి. వీటికి టేస్ట్ చూపెట్టాలి.
ఓహో
ఆ, ఆగు పెడతా ఆగు.
అటు టే వాటికి టేస్ట్.
నన్నే తిడతాను మళ్ళీ, నువ్వు అంటే నన్ను తిడతారు మళ్ళా. ఆగు ఆగు పెడతా ఆగు.
చూసిల్లా ఫ్రెండ్స్, అవి ఎట్లా కూర్చున్నారు చూడండి మీద. ప్రేమ అతి గారాభం. ఆడపిల్లల్ని అతి గారాభంగా చూసుకుంటారు కదా, సేమ్ ఇక్కడ ఇక్కడ కూడా అదే. ఆ ఇద్దరు ఆడపిల్లలు ఏంటంటే సౌతులు, రాయరంకుల పోర్లు కదా. అవండి ఇద్దరు కలిసి తింటారు ఆడ.
మన ఇద్దరు కలిసి తింటాను.
మరి అట్లుంటుంది వాళ్ళతోని. ఏం తక్కువ వేసేయాలా వాళ్ళే?
ఆగ, నువ్వు ఎన్నిట్లా మూత పెడతావురా?
ఎన్నిట్లనే పెడతాడు వాడు చిన్న భీమసేనుడు. Simba Simba.
సింపుడు కాదు.
Thank you friends, mummy food పెడుతుంది చూసిల్గా.